బాబీ చేసిన పనికి బాబీని పోలీసులు అరెస్ట్ చేస్తారు. అది చూసి స్వర, కైలా అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక బాబీ దగ్గరకు వచ్చి స్వర అయితే బాబీ అంటూ బాబీని హగ్ చేసుకుంటుంది. బాబీ కూడా స్వరాని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక స్వర ఏడుస్తూ ఉండడం చూసి అమ్మ ఏడవద్దు అమ్మ అని చెప్పి బాబీ స్వర కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. అలా తుడుస్తూ ఉండగా అది చూసి స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడిస్తే నేను బాధపడతానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక బాబీ అయితే స్వరాన్ని దగ్గరకు తీసుకొని స్వరాకి ముద్దు పెట్టి నువ్వెప్పుడు ఇలా నవ్వుతూనే ఉండాలమ్మా అని చెప్పి అంటాడు. అది విని స్వర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు ఎలా నాకు దగ్గరయ్యాడనే లోపే ఇలా దూరం అవుతున్నాడు, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి స్వర అయితే ఏడుస్తూ ఉంటుంది. అలా స్వర ఏడుస్తూ ఉండడం చూసి కైలా, బాబీ వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు. ఇక కైలా అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. బాబీకి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక స్వర అయితే బాబీని దగ్గరకు తీసుకొని చాలా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే బాబు పద వెళ్దామని చెప్పి అంటుంది. ఇక బాబీని తీసుకొని వాళ్ళైతే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. అది చూసి స్వర, కైలా వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న పోలీసులు అయితే బాబీని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే అది చూసి స్వర అయితే బాబీ అంటూ గట్టిగా పిలుస్తుంది. ఇక బాబీ కూడా అమ్మ అంటూ ఇలా చేయి చాపుతూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరినీ కూడా పోలీసులు వేరు చేసి బాబీని అక్కడి నుండి అయితే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి స్వర అయితే తట్టుకోలేక గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కైలా కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీని అయితే పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు. అది చూసి స్వర అయితే చాలా ఏడుస్తూ తనైతే అక్కడే అలా కూర్చొని ఉండిపోతుంది. ఇక కైలా కూడా చాలా బాధపడుతుంది. If you like this video, please subscribe our channel.